వాళ్ళు అందరూ వచ్చేస్తున్నారు ఇక్కడ. ఎంతసేపని వాళ్ళ ముఖం చూసి కూర్చుంటారు?
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు doctor yes శ్రీకాంత్ రాజు, Clinical Director, Vascular Surgery, Senior Consultant, Vascular Endovascular Surgeon, Yashoda Hospitals, Hitech City. ఈ రోజు నేను మీ ముందుకు రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఒకటి peripheral arterial disease with diabetes అనే ఒక సమస్య గురించి మాట్లాడడానికి. దాన్ని మేము షార్ట్ ఫామ్ లో పిఏడి అంటాం. అంటే ఎలాగైతే మనకు హార్ట్ ప్రాబ్లమ్ ని కొరనరీ ఆర్టరీ డిసీజ్ అని సిఏడి అంటారో, అలా కాళ్ళలో కానీ చేతుల్లో కానీ వచ్చే రక్తనాళాలు ఇన్వాల్వ్ అయి దానివల్ల వచ్చే వ్యాధిని పిఏడి అంటారు. అది యూజువల్లీ 30% ఆఫ్ డయాబెటిక్ పేషెంట్స్ లో కూడా అసోసియేటెడ్ అయి ఉంటుంది. ఇది ఎలాగైతే మనకు హార్ట్కి హార్ట్ అటాక్ అంటామో, కాళ్ళకు దీన్ని లెగ్ అటాక్ అని అంటాం. కానీ చాలా మంది ఏంటంటే ఇప్పటికీ చిన్న చిన్న గ్రామాల్లో, చిన్న చిన్న ఊర్లలో, టౌన్లలో, మేజర్ సిటీస్లో ఇప్పటికీ ఏంటంటే కాళ్ళ మీద ఎవరు అంత పెద్దగా ధ్యాస పెట్టరు. చాలా మంది డయాబెటిక్ పేషెంట్స్ కావచ్చు, లేదా సిగరెట్ స్మోకర్స్ కావచ్చు, ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కాళ్ళలో ఏమన్నా పుండ్లు వచ్చి వాళ్ళ వేలు తీసేయడము, కాళ్ళు తీసేయడము, వారి ప్రాణాపాయం జరగడము ఇంతవరకు జరుగుతుంది. కానీ కాలు కాపాడాలి అనే విషయాన్ని ఎక్కడ ఎవరు ఫోకస్ చేయట్లేదు. ఎందుకంటే మన ఇండియాలో చాలా మంది సింగిల్ బ్రెడ్ ఎర్నర్స్. అంటే వాళ్ళ ఇంట్లో ఆ కుటుంబ పెద్ద యొక్క మన కాలు తీసేసామనుకోండి, వాళ్ళకు ఫైనాన్షియల్ గా ఇబ్బందులు పాలై వాళ్ళ కుటుంబాన్ని కూడా ఇబ్బందికరమైన పరిస్థితిలోకి వెళ్తుంది. సో కాబట్టి కాలు కాపాడడం అనేది వాళ్ళ లైఫ్ కాపాడడం ఎంతో, అది కూడా అంతే ఇంపార్టెంట్ అనేది చాలా మంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాకపోతే హార్ట్ కి యూజువల్ గా టైం ఉండదు కాబట్టి ఇమీడియట్ గా దానికి రియాక్ట్ అవుతారు. కాలుకి అనుకోండి, దానికి కొంచెం వెయిట్ చేస్తూ ఉంటారు. చాలా చోట్ల ఎక్కడైతే చిన్న చిన్న గ్రామాల్లో, టౌన్లలో దీనికి తగిన వైద్యం లేకపోవడం వల్ల చాలా మందికి మేజర్ యాంపిటేషన్స్ జరుగుతున్నాయి. యాజ్ పర్ మెనీ స్టడీస్ కూడా ఒక కాలు తీసేసిన పేషెంట్ కి నెక్స్ట్ 2 ఇయర్స్ లో రెండో కాలు తీసేసే అవకాశం ఆల్మోస్ట్ 30% దాకా ఉంది. అండ్ ఈ పెరిఫెరల్ ఆర్టీరియల్ డిసీజ్ ఏదైతే పిఏడి ఉందో, ఈ వ్యాధిగ్రస్తులకు 30% మందికి నెక్స్ట్ 5 ఏళ్లలో హార్ట్ అటాక్ రావచ్చు, లేదా స్ట్రోక్ కూడా వచ్చి వారి ప్రాణాలు కోల్పోవచ్చు. కాబట్టి హార్ట్, స్ట్రోక్ తో పాటు ఈ పెరిఫెరల్ ఆర్టీరియల్ డిసీజెస్ గురించి కూడా ప్రతి ఒక్కరు ఫోకస్ చేయాలని. ఎందుకు అంటే మనం ఒక కాల్ని కాపాడడం ద్వారా ఒక ప్రాణాన్ని కాపాడగలుగుతాం, ఒక కుటుంబాన్ని కూడా కాపాడగలుగుతాం. సో కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క విషయాన్ని, ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సామాన్య ప్రజలకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇంకోటి, ఈ పేషెంట్స్ కి మనం ఎలాగైతే హార్ట్ బైపాస్ చేస్తామో, ఎలాగైతే హార్ట్ లో మనం స్టంట్ పెడతామో, కాళ్ళలో రక్తనాళాల్లో బ్లాకేజెస్ వచ్చినప్పుడు కూడా వాటికి కూడా మనం లో బైపాస్ చేయొచ్చు. అదే విధంగా యాంజియోప్లాస్టీ స్టంటింగ్ కూడా చేయొచ్చు. సో ఇలాంటి అత్యాధునికమైన ట్రీట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇండియాలోనే అతి తక్కువ సెంటర్స్ లో దీని అవైలబిలిటీ ఉంది. అది మేము state of art excellence with equipment ఉన్న హాస్పిటల్ అయిన మా యశోద హైటెక్ సిటీలో ఈ యొక్క వ్యాధులకు సంబంధించి అత్యాధునికమైన ట్రీట్మెంట్లు ఉండడం వల్ల చాలా మంది పేషెంట్స్ ని మేము ట్రీట్ చేయగలుగుతున్నాము, వారి యొక్క కాలు ప్రాణాలు కాపాడగలుగుతున్నాము. సో ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న ప్రతి ఒక్కరూ దీని గురించి ఫోకస్ చేయాలని మీ ద్వారా వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you, నమస్కారం. అంటే మన యావరేజ్ ఒక సింపుల్ విషయాన్ని చెప్తారు, అంటే కాస్ట్ ఎలా తక్కువగా ఉంటుందని. మన ఇండియాలో ఒక ఆన్ యావరేజ్ ఒక కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాలంటే 8 నుంచి 15 లక్షల దాకా అవుతుంది. అంటే డిఫరెంట్ ప్లేసెస్లో ఎక్కడ చూసుకున్నా కానీ కొన్ని మెట్రోపాలిటన్ సిటీస్ లైక్ మనకు ఢిల్లీ అలాంటి చోటుకి వెళ్తే 20 లక్షలు కూడా కావచ్చు. మన ఇండియన్ స్టాండర్డ్స్లో ఈ మాత్రం ఖర్చు ఎక్కువగానే అనిపిస్తుంది. ఎందుకంటే మన దగ్గర కాస్ట్ ఆఫ్ లివింగ్ కానీ అది కానీ చాలా ఎక్కువ కాబట్టి, అక్కడ ఉన్న ప్రజలకు సంపాదించుకునే అవకాశాలు కూడా తక్కువ కాబట్టి ఈ కాస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. కానీ ఇదే మనకు అరబ్ పేషెంట్స్ కానీ, అంటే దుబాయ్ నుంచి కానీ, వివిధ కంట్రీస్ నుంచి, ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి కానీ మన ఇండియాకి వచ్చి ఈ ప్రొసీజర్స్ డిఫరెంట్ హాస్పిటల్స్లో డిఫరెంట్ పీపుల్ చేయించుకుని వెళ్తుంటారు. ఎందుకు? ఏ సర్జరీ ఫర్ ఎగ్జాంపుల్ మీరు సింగపూర్లో చేయించుకున్నా, అదే మీరు యూకే యుఎస్లో చేయించుకున్నా దాని కాస్ట్ ఆల్మోస్ట్ 50 lakhs నుంచి 1 crore దాకా ఉంటుంది. అంటే అంత ఎక్కువ కాస్ట్ ఉన్న సర్జరీస్ మన దగ్గర అత్యంత తక్కువ కాస్ట్లో ఇక్కడ జరుగుతాయి కాబట్టి వాళ్ళందరూ వచ్చి ఫారెన్ టూరిజంలో మన ఇండియాకు సంవత్సరానికి 6,000 నుంచి 8 కోట్ల రూపాయలు దీని మీద వస్తుంది, అంటే foreign tourism on medical things. కాకపోతే అదే మన ఇండియన్స్కి వచ్చేసరికి అది మనకు అఫోర్డబిలిటీకి రీచ్ అవ్వట్లేదు. బట్ మనం అంత కాస్ట్లీ వైద్యాన్ని ఇవ్వాలంటే ఆ మాత్రం ఖర్చు అనేది అవుతుంది. అది ఏ హాస్పిటల్ అనే కాదు, ఏదనేది కాదు. బట్ అది మన స్టాండర్డ్ ఆఫ్ లివింగ్కి కొంచెం మ్యాచ్ కావడం అనేది కష్టం అవుతుంది. బట్ స్టిల్ మా యశోద హాస్పిటల్ ఏంటంటే దాన్ని మ్యాచ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఎక్కడెక్కడైతే పేషెంట్స్ హెల్ప్ చేయగలుగుతారో అది చేయడానికి మాత్రం తప్పకుండా వారు ట్రై చేస్తారు.